నమస్తే, welcome to T V triple nine news. Suryapet జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అరవపల్లి కేజీబీవీ పాఠశాల సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని పాఠశాల ఆవరణలోని నీటిలో ధర్నా PDSU బీసీ జేఏసీ విద్యార్థుల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం PDSU రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలేబోయిన కిరణ్, బీసీ జేఏసీ కన్వీనర్ భద్రబోయిన సైదులు మాట్లాడుతూ కేజీబీవీ పాఠశాల సమస్యపై గత వారం రోజులుగా అనేక రూపాలలో ఆందోళన, నిరసన కలెక్టరేట్లలో ఫిర్యాదు చేసిన అధికారులు నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు.
సిగ్గు సిగ్గు అధికారులు ఆర్డీఓ గారు వచ్చి విద్యార్థులను పరామర్శించకపోవడం
కేజీబీవీ సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
కేజీబీవీ సమస్యను వెంటనే స్పందించాలి.
పరిష్కరించాలి,
విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించాలి.
స్పందించాలి,
విద్యాశాఖ అధికారులు వెంటనే
స్పందించాలి.
అన్నా సంతోష్ ఫోన్ చేసినా.
పిల్లలకు ఏదో సంతోషంగా ఉంటారు ఇళ్ళకి తోలినాం, కానీ ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి. మాకే ఇల్లు నడవలేకున్నాం. అసలు పిల్లలు ఎట్లా ఇబ్బంది పడుతారు. జాజిరెడ్డిగూడెంలో వేరే ఉందంట బిల్డింగు, అక్కడ షిఫ్ట్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఇక్కడ చదివిస్తున్నా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు బెల్లిలింగే.
ఏంది మరి ఎట్లా దీనికి ఏం చేద్దామంటారు నీ ఆలోచన?
మీరు ఏం చేస్తారు సార్లు? ఫోటో తీపించుకోపోయిన వాళ్ళు పైన పై సార్ అని టైట్ చేయాలి మీరు. దీన్ని పెద్ద చేస్తానికి కొంచెం పై లెవెల్ చేస్తానికి పెంపు చేయాలి మీరు. అట్లా అది కావాల్సింది మన అందరికీ.
మీదే ఊరమ్మా? మీది కొమ్మాయిగూడెం అంటే ఎక్కడ?
కొమ్మాయిగూడెం సార్. రావణపేట.
ఇటువరకు ఇటువరకు వాటర్ వస్తున్న సంగతి తెలుసా?
వస్తారా?
ఫోటో తీయండి. మళ్ళీ ఒక్కసారి మాట్లాడు.
ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదు. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతుర్రు. మీద గవర్నమెంట్ హాస్టల్లో చేరితే మంచిగా ఉంటుంది అనుకుంటే ఇక ఇక్కడికి అదే పరిస్థితి ఉంది. దయచేసి ఇది పట్టించుకోగలరని కోరుతున్నాను.
Thank you. మంచిగా కనబడరి.
అటు లేవు, అయినా నీళ్ళు ఎక్కువ లేవు, ఇళ్ళనే ఎక్కువ ఉన్నాయి. స్కూల్లో అటు మొత్తం పోతాడు తగ్గినే ఉన్నాయి.
ఇష్యూ.
సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
కేజీబీ పాఠశాలను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
శాశ్వతంగా కేజీబీ పాఠశాలను వెంటనే తరలించొద్దు పిల్లల్ని, సమస్యను పరిష్కరించాలి.
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
పరిష్కరించాలి పిల్లల సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
పిల్లల సమస్యను వెంటనే పరిష్కరించకుండా పిల్లల్ని తరలించడం ప్రభుత్వ అధికారుల చేతగానితనం.
పరిష్కరించాలి. వద్దు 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 వద్దు.
వస్తారు పేరెంట్స్, వస్తారు పిల్లలు వస్తారు, వస్తారు కదా. రెండు నిమిషాలు ఉండాలి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. పిల్లలు పిల్లలు తీరా.
పైకి బ్యాగులు తీసుకో అమ్మ, బ్యాగులు అన్ని ఫస్ట్.
ఏం కాదు.
ఇది ఇది ఎక్కురి. ఇది ఎక్కురి.